హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే, ఎంత జిడ్డు పట్టిన స్టవ్ అయినా సరే మనము ఐదు నిమిషాల్లో ఎలాంటి వాటర్ని కూడా యూజ్ చేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి యూస్ఫుల్ టిప్స్ ఉండే వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రతిరోజు కూడా మనం మార్నింగ్ నిద్ర లేవగానే కిచెన్లోకి వెళ్తాం కదండి. ప్రతి ఆడవాళ్ళు కూడా కిచెన్లో స్టవ్ అనేది నీట్గా ఉండింది అంటే మనకి ఏ పని చేయడానికి కూడా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఎలాంటి వాటర్ని యూజ్ చేయకుండా స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడ చూడండి, మనము ప్రతిరోజు కూడా పళ్ళు తోముకునే పేస్ట్ ఉంటుంది కదా, అది ఏ పేస్ట్ అయినా సరే కొద్దిగా స్టవ్ మీద ఇలా అప్లై చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా డైరెక్ట్ పేస్ట్ని తీసుకొని స్టవ్ మీద అప్లై చేయొచ్చు. లేదు అంటే అయిపోయినవి ఖాళీ ట్యూబ్స్ ఉంటాయి కదా పేస్ట్వి, దాన్నైనా మనము కట్ చేసుకొని దాంతో అప్లై చేసేయచ్చు. ఇక్కడ నాకు ఖాళీ టూత్ పేస్ట్వి ట్యూబ్స్ అయితే లేవన్నమాట. సో పేస్ట్ని ఇలా అప్లై చేసేస్తున్నాను స్టవ్ మీద. ఇలా అప్లై చేసుకోండి కొద్దిగా పేస్ట్ని. ఇప్పుడు స్క్రబ్బర్ని తీసుకొని స్క్రబ్బర్ తోటి ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా స్టవ్కి ఇలా అప్లై చేసేసేయండి. వాటర్ని అయితే అసలు యూజ్ చేయొద్దు అనమాట. ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా స్క్రబ్బర్ తోటి స్టవ్ మొత్తానికి ఇలా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసిన తర్వాత వన్ మినిట్ ఇలాగే వదిలేసేయండి. వన్ మినిట్ తర్వాత ఒక రెండు మూడు డ్రాప్లు వాటర్ని ఇలా స్టవ్ మీద ఈ విధంగా వేసుకోవాలన్నమాట వాటర్ని. ఇంతేనండి, ఒక రెండు మూడు డ్రాప్లు చాలు. తర్వాత స్క్రబ్బర్ని తీసుకొని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే స్క్రబ్బర్ తోటి ఇలా రబ్ చేయండి. మనం ఇలా రబ్ చేసేటప్పుడు ఎక్కువ ప్రెషర్ పెట్టి కూడా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పైనే ఇలా రుద్దితే చాలండి, ఎలాంటి జిడ్డు అయినా కూడా వదిలిపోతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా పోయిందో. ఇప్పుడు మనం దీన్ని వాటర్తో కడగాల్సిన పని లేదు. ఒక పొడి క్లాత్ని తీసుకోండి. ఇలా పొడి క్లాత్ని తీసుకొని మొత్తం స్టవ్ను కూడా తుడిచేసుకోవాలన్నమాట. ఇలా తుడిచేసినట్లయితే స్టవ్ మొత్తం చాలా నీట్గా అయిపోతుందండి, ఎలాంటి జిడ్డు కూడా ఉండదన్నమాట. ఇలా మనము రెండు మూడు రోజులకు ఒకసారి లేదంటే వారానికి ఒకసారి నీళ్ళతో స్టవ్ని కడిగే పని లేకుండా వారానికి ఒకసారి ఈ విధంగా చేసుకున్నట్లయితే మంత్కి ఒక్కసారి వాటర్తో మనము క్లీన్ చేసుకోవచ్చు స్టవ్ని. ఇంకా శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోతుంది కదండి త్వరలోనే. కొంతమంది ఆడవాళ్ళు స్టవ్ని డైలీ కూడా వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ పనంతా శ్రమ అంతా లేకుండా ఈ విధంగా వీక్లీ వన్స్ మీరు క్లీన్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఐదే ఐదు నిమిషాల్లో స్టవ్ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. జిడ్డు అనేది కూడా అస్సలు లేదనమాట, పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయింది. మనము స్టవ్ని పదే పదే నీళ్లతో కడగడం వలన స్టవ్ అనేది పాడైపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
అలాగే లైటర్ అండి, లైటర్ని కూడా ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా, దీని మీద ఆయిల్ డ్రాప్స్ అనేవి అలాంటివన్నీ పడి జిడ్డు జిడ్డుగా తయారైపోతుంది. దీన్ని వాటర్తో కనుక క్లీన్ చేస్తే లైటర్ పాడైపోతుంది అనమాట. దీన్ని కూడా మనము కొద్దిగా పేస్ట్ని తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి చేత్తోనే. ఇలా అప్లై చేసేసి ఒక వన్ మినిట్ పక్కన ఉంచేసేయాలి. తర్వాత దీన్ని కూడా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసినట్లయితే నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనము రుద్ది రుద్ది స్క్రబ్బర్ తోటి లేదంటే నీళ్లతోటి కడగాల్సిన పని లేదనమాట. ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. ఇలా క్లీన్ చేసుకోవడం వలన పేస్ట్ అనేది మనము పళ్ళు తోముకోవడానికే కాదండి, ఇలా క్లీనింగ్ పర్పస్లో కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. లైటర్ చూడండి ఎంత నీట్గా కొత్త దానిలో మెరిసిపోతుంది కదా. ఇలా మనము ఇంట్లో కొన్ని కొన్ని పనులని సింపుల్గా చేసుకుంటూ ఉంటే మనకి శ్రమ ఉండదండి, ఎక్కువ స్ట్రెయిన్ కూడా అవ్వమన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి లైటర్ అయితే చాలా కొత్త దానిలో అయిపోయిందనమాట. ఈ టిప్స్ రెండు కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.